చాళుక్యుల తొలి రాజధాని పట్టణము ఐహోలే. మన దేశ చరిత్రను వివరించే క్రమంలో ప్రధానంగా 6వ శతాబ్దానికి సంబంధించి దక్కను ప్రాంత చరిత్రను వివరించే క్రమంలో దక్కను ప్రాంతంలో విశాలమైన సామ్రాజ్యాన్ని స్థాపించిన చాళుక్యుల గురించి తెలియజేసే ఒక ప్రధానమైన చారిత్రక ఆధారము ఐహోలే శాసనం.
ఐహోలే పట్టణానికి సమీపంలో కొండపై ఉన్న మేగుటి జైన దేవాలయం తూర్పు వైపు ఉన్న గోడపై ఈ శాసనం చెక్కబడి ఉంటుంది. 7వ శతాబ్దపు భారతదేశ చరిత్రకు సంబంధించి ఒక కీలకమైన చారిత్రక ఆధారము ఈ ఐహోలే రాతి శాసనం. చాళుక్యుల చక్రవర్తులలో సుప్రసిద్ధుడు, పరాక్రమవంతుడైన రెండవ పులకేశి వద్ద సేనాపతిగా ఉన్న కీర్తివర్మ ఈ శాసనాన్ని రూపొందించారు. ఈ శాసనం సంస్కృత భాషలో ప్రాచీన చాళుక్య లిపిలో ఉంటుంది. ఇది మొత్తము 19 వరుసలుగా ఉంటుంది. చాళుక్య చక్రవర్తి రెండవ పులకేశి దానగుణాన్ని, పరాక్రమాన్ని, సాధించిన విజయాలను వర్ణించే శిలాశాసనం ఈ ఐహోలే శిలాశాసనం. అందుకే దీనిని ఐహోలే ప్రశస్తి అని చరిత్రకారులు పేర్కొంటారు. ఈ శాసనం క్రీస్తు శకం 634, 635 సంవత్సరాలలో రూపొందించబడింది. ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించి చరిత్ర ఘటనల క్రమాన్ని వివరించేందుకు ఒక ప్రధాన ఆధారము ఈ ఐహోలే రాతి శాసనం. ఐహోలే రాతి శాసనంలో సుప్రసిద్ధ భారతీయ కవులు కాళిదాసు, భారవి గురించిన ప్రస్తావన ఉన్నది. ఈ కవులు 7వ శతాబ్దానికి ముందు వారని నిర్ధారించుకోవడానికి ఇది ఒక ప్రధాన ఆధారం. ప్రాచీన భారతదేశ చరిత్రను, ప్రధానంగా దక్కను ప్రాంత చరిత్రను వివరించే క్రమంలో చరిత్రకారులు ప్రధానంగా ఈ ఐహోలే రాతి శాసనాన్ని ప్రస్తావిస్తారు.
మలప్రభా నది పెద్ద కళాత్మక నిలయం, శిల్ప సంపద నిలయమైన పట్టడక్కల్ నది. ఇది కృష్ణానదికి ఒక ప్రధానమైన ఉపనది. ఇది పశ్చిమ కనుమల్లో జన్మించి ఉత్తర దిశగా ప్రవహించి కృష్ణానదిలో కలుస్తుంది. అందుకే మలప్రభా నదిని ఉత్తరవాహిని గంగా నది అని అంటారు.
ఐహోలే, పట్టడక్కల్, బాదామి చాళుక్యుల ప్రధాన పరిపాలనా కేంద్రాలు. 3 శతాబ్దాల పాటు ఈ ప్రాంతాన్ని ప్రధాన కేంద్రంగా చేసుకుని దక్షిణాపదాన్ని పరిపాలించిన చాళుక్యులు ఈ 3 కేంద్రాలలో అనేక వందల సంఖ్యలో దేవాలయాలు నిర్మించారు. జైన, వైష్ణవ, శైవ సంప్రదాయానికి చెందిన అనేక దేవాలయాలు చాళుక్యులు నిర్మించారు. చాళుక్యుల ప్రధాన సాంస్కృతిక వికాస కేంద్రము పట్టడక్కల్ నుండి ఐహోలేకి వెళ్ళే రోడ్డు మార్గమిది. ఈ ప్రాంతమంతా మలప్రభా నది పరివాహ ప్రాంతంలో ఉంటుంది. చుట్టూ ఎత్తైన కొండలు ఆవరించి ఉంటాయి. ఈ ప్రత్యేకమైన భౌగోళిక పరిస్థితుల కారణంగా చాళుక్యులు ఈ ప్రాంతాన్ని తమ రాజధానిగా, పరిపాలనా కేంద్రంగా ఎంచుకున్నారని మనకు ఇక్కడున్న పరిస్థితులు గమనించినప్పుడు అర్థమవుతుంది. చాళుక్యులు 3 శతాబ్దాల పాటు దక్షిణాపదంలో, దక్కను ప్రాంతంలో విశాల సామ్రాజ్యాన్ని పరిపాలించారు. ఐహోలే చాళుక్యుల తొలి రాజధాని పట్టణం. విశిష్టమైన చాళుక్య శిల్పకళ పురుడు పోసుకున్న ప్రదేశం ఇది. జైన, వైష్ణవ, శైవ సంప్రదాయానికి చెందిన అనేక దేవాలయాలను చాళుక్యులు ఇక్కడ నిర్మించారు. ఈ ఐహోలే పట్టణమంతా చాళుక్యులు నిర్మించిన దేవాలయాలు మనకు కనిపిస్తాయి. ఉత్తర భారతదేశానికి చెందిన నగార శైలి, దక్షిణ పదానికి చెందిన ద్రావిడ శైలిలో అనేక విశిష్ట దేవాలయాలను చాళుక్యులు నిర్మించారు. ఈ విశిష్టమైన చాళుక్యుల శిల్పశైలి తర్వాత కాలంలో దక్షిణాపదాన్ని, దక్కను ప్రాంతాన్ని పరిపాలించిన రాజులను ప్రభావితం చేసింది. ఈ ఐహోలే పట్టణంలో, పత్తడక్కల్లో, బాదామిలో చాళుక్యులు నిర్మించిన దేవాలయాలు కొన్ని శతాబ్దాల పాటుగా భారతీయ సాంస్కృతిక వైభవానికి చాళుక్యులు చేసిన గొప్ప కృషిని మనకు గుర్తుకు తెస్తాయి. తన విశాల సామ్రాజ్యాన్ని రక్షించుకునే క్రమంలో సుప్రసిద్ధ చాళుక్య చక్రవర్తి రెండవ పులకేశి తన రాజధాని పట్టణాన్ని ఈ ఐహోలే నుండి బాదామికి తరలించారు. తర్వాత కాలంలో బాదామి చాళుక్యుల ప్రధాన పరిపాలనా కేంద్రంగా మారింది. వారు బాదామి చాళుక్యులుగా ప్రసిద్ధి పొందారు.
చాళుక్యుల శిల్పకళ విశిష్టత గురించి ఒక పర్యాటకుని ప్రత్యక్ష పరిశీలన అనుభూతి.
How you feels about Chalukya architecture, sir?
It is a historical event that from Chalukya dynasty.
Okay sir.
We have read it in history book only.
Okay.
But at the end of my life, it's amazing. I have seen all these things.
Pattadakal.
Yeah. It's very, very, very nice.
Your good name, sir?
I am Amalendu Hait from Bengal.
From Bengal.
Okay.
Which city, sir? From?
From Kolkata.
Okay, glad to meet you, sir. Okay.
Thank you.
UNESCO వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన చాళుక్య శిల్పశైలికి చెందిన అద్భుత దేవాలయాలకు నిలయంగా ఉన్న ప్రాచీన భారతీయ పట్టణం ఐహోల్లోని దేవాలయ సముదాయం ఇది. భారతదేశము ప్రాచీన భూమి, అద్భుతమైన సాంస్కృతిక వారసత్వం కలిగిన దేశం. మన దేశంలో అనేక ప్రాచీన కట్టడాలను, చారిత్రక ప్రదేశాలను వాటి ప్రాధాన్యత రీత్యా యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా ప్రకటించింది. ఈ జాబితాలోని ఒక విశిష్టమైన చారిత్రక ప్రదేశము, అద్భుతమైన శిల్పకళకు నిలయమైనవి బాదామి, పత్తడక్కల్, ఐహోలే పట్టణాలు. ఏప్రిల్ 18వ తేదీ ప్రపంచ వారసత్వ దినోత్సవం, వరల్డ్ హెరిటేజ్ డే, ప్రాచీన కట్టడాల పరిరక్షణ దినోత్సవం. ఉత్తర కర్ణాటక ప్రాంతంలో విశిష్టమైన చాళుక్య శిల్ప శైలితో నిర్మించిన బాదామి, పత్తడక్కల్, ఐహోలేలోని దేవాలయాలను యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా ప్రకటించింది. ఏప్రిల్ 18వ తేదీ వరల్డ్ హెరిటేజ్ డే సందర్భంగా ఈ విశిష్టమైన సాంస్కృతిక ప్రదేశాల ప్రత్యక్ష పరిశీలన అనుభూతి ఇది.